పూర్వం నందిగ్రామంలో ఒక అందమైన వేశ్య ఉండేది. ఆమె దైవభక్తి, ధర్మనిరతి చాలా గొప్పవి. ఆమె తన దగ్గరకు వచ్చిన ప్రతి విటుడిని ఆ ఒక్క రాత్రికి భర్తగా భావించి సేవించేది. ఆమె తన పెంపుడు జంతువులైన కోతి, కోడికి కూడా రోజూ రుద్రాక్షలు వేసేది. ఒకసారి ఒక గొప్ప వర్తకుడు ఒక మణిమయమైన శివలింగంతో ఆ ఊరికి వచ్చాడు. ఆ శివలింగం కాంతికి ముగ్ధురాలైన వేశ్య 3 రాత్రులు అతనికి సేవ చేయడానికి బదులుగా ఆ లింగాన్ని తీసుకుంది. వర్తకుడు శివలింగం తన ప్రాణంతో సమానమని చెప్పి జాగ్రత్తగా ఉంచుకోమన్నాడు. ఆ రాత్రి నాట్యశాలలో మంటలు అంటుకున్నాయి. వర్తకుడు శివలింగం కాలిపోతుందని దుఃఖించి మంటల్లో దూకబోయాడు. అప్పుడు వేశ్య భర్తకు కష్టం వస్తే భార్య సహగమనం చేస్తుంది అని చెప్పి తాను కూడా మంటల్లో దూకడానికి సిద్ధపడింది. ఆమె ధర్మనిష్టను చూసి వృషభవాహనంపై పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ వర్తకుడి రూపంలో వచ్చింది తానేనని చెప్పి ఆమెను తనలో ఐక్యం చేసుకున్నాడు. అంతేకాదు, రుద్రాక్షలు ధరించిన కోతి, కోడి కూడా మరుజన్మలో రాజుకొడుకులుగా పుట్టి గొప్ప శివభక్తులయ్యారు. ఈ కథ రుద్రాక్షల మహిమను, ధర్మం యొక్క శక్తిని నిరూపిస్తుంది.